నీలాంటి వాళ్ళను ఇండియా బోర్డర్ దాటేదాకా కొట్టడం నా స్టైల్ రా.
Hello Srikanth.
Hello,
Congratulations.
Thank you.
నమస్తే. వధువు పేరు వైజయంతి, వరుడి పేరు శ్రీకాంత్. ఇద్దరికీ మైనారిటీ తీరినట్టు ధృవపరిచే certificates.
Hello, congratulation sir.
మీరిద్దరూ దండలు మార్చుకోండి. మీరిద్దరూ వచ్చి ఇక్కడ సంతకాలు పెట్టండి. నువ్వు కూడా ఇక్కడ సంతకం పెట్టమ్మా. చెయ్యమ్మా. ఏం బాబు, ఈ పెళ్లి మీ ఇద్దరికీ ఇష్టమేనా?
ఇష్టమేనండి.
ఏమ్మా, నీకు ఇష్టమేనా?
ఏయ్ వైజయంతి, చెప్పు. కమాన్, ఇక్కడ కూడా జోకులేమిటి? చెప్పు వైజయంతి, కమాన్, అందరూ చూస్తున్నారు, త్వరగా చెప్పు.
చెప్పమ్మా, ఏమిటి సందేహం?
వైజయంతి,
వైజయంతి,
ముహూర్తానికి లేట్ అయ్యావా అమ్మా?
పోనివ్వు.
ఎక్కడికి?
ఎక్కడికో చోటికి పోనివ్వు ప్లీజ్.
ఆహా, ఈ డ్రెస్సులో అడ్రస్ చెప్పకుండా ఎక్కడో చోటికి తీసుకువెళ్తే పోలీసు బాబాయిలు నా డ్రెస్ తీసేసుకుంటారు.
గ్రీన్ లైట్ పడింది.
వైజయంతి, వైజయంతి, వైజయంతి! అమ్మా వైజయంతి, దిగమ్మా.
బండెక్కిన ప్యాసింజర్ని ఇష్టం లేకుండా దింపడం మనకు అలవాటు లేదు.
తప్పు చేసిన వాణ్ణి ఇండియా బార్డర్ దాటేదాకా కొట్టడం నా స్టైల్.
అనవసరంగా నాతో పెట్టుకున్న వాణ్ణి ఆల్ ఇండియా ఆటో దెబ్బ కొట్టడం నా స్టైల్.
విషయం తెలియకుండా, వివేకం లేకుండా విచక్షణ మర్చిపోతే ఒళ్ళు మర్చిపోవడం నాకు అలవాటు. వైజయంతి, వైజయంతి!
పెళ్లి కాని పిల్లలు లేచిపోవడం చూశాను కానీ పెళ్లి కూతురు లేచిపోవడం ఇదే ఫస్ట్ టైం.
నీకు ఇష్టం లేకపోతే ఇక్కడ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పాలి. నా పేదరికం నీకు అసహ్యం అయితే నా చిరునామా తెలిసిన రోజే ఛేదించుకోవాల్సింది. అంతేగాని 10 మందిలో నా పరువు తీస్తావా? చెప్పు, ఎందుకు చేశావు ఈ పని? చెప్తావా? చెప్పు. Srikanth, come on, tell me.